అందరికీ hi, welcome to my channel. నా పేరు Vishwaja. మీలో ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈరోజు నేను వైభవలక్ష్మి వ్రతం బుక్ని క్లియర్గా ఒక్క పేజీ కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో తీసి పెడుతున్నాను. ఈ వైభవలక్ష్మి వ్రతం గురించి నేను వీడియో పెట్టినప్పుడు నన్ను చాలా వరకు అడిగిన క్వశ్చన్, ఈ book ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ దొరుకుతుంది, ప్లీజ్ చెప్పండి అని. నాకు నిజంగా చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే book దొరకక చాలా వరకు పూజ చేయడం స్టార్ట్ చేయలేదు అని అన్నారు. సో అందుకని నాకు చాలా ఆలోచిస్తే నాకు అనిపించింది, మరి వీడియో కానీ ఫొటోస్ కానీ పెడితే మీరు చదువుకుంటారా అని నేను రిప్లై ఇచ్చాను. ఇస్తే నాకు నేను నైట్ 12 కల్లా పెట్టానేమో, గుర్తులేదు కరెక్ట్గా టైం. బట్ మార్నింగ్ మార్నింగ్ నాకు అక్క నేను ఈరోజు పూజ చేస్తాను ఈవినింగ్, నాకు book వీడియోస్ అయినా ఫొటోస్ అయినా పెట్టండి అన్నారు. అసలు అలా ఎలా కుదురుతుందండి? మీరు ఈరోజు ఈవినింగ్ పూజ చేస్తే నేను మార్నింగ్ మార్నింగ్ ఎలా చేస్తాను? చాలా బిజీగా ఉంటాము, లేదంటే ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. అదే రోజు పూజ అంటే నేను అప్పుడే పంపించడం చాలా కష్టం కదా.
1 week.
ముందైనా లేదంటే కనీసం 2 డేస్ ముందైనా అక్క నేను Friday పూజ చేద్దాం అనుకుంటున్నాను, ఒక వీడియో పెట్టండి బుక్ది అన్నా కూడా నేను ఖచ్చితంగా మీకోసం ట్రై చేసేదాన్ని. బట్ ఈ రోజే పూజ చేస్తున్నాను, ఈ రోజే మీరు పెట్టండి అంటే నాకు అసలు కుదరలేదు. ఎందుకంటే ఈ బుక్ని ఎప్పుడంటే అప్పుడు టచ్ చేయలేము కదా. అలాగే మనము హెడ్ బాత్ చేసి బాగున్నప్పుడే ఈ పూజకు సంబంధించింది ఏవైనా నేను వీడియో కూడా చేస్తాను, ఎప్పుడంటే అప్పుడు చేయను.
సో
అందుకనే మీకు ఆ రోజు నేను వీడియో పెట్టలేకపోయాను. బట్ మీరు అడిగారు కాబట్టి నేను ఈరోజు వీడియో పెడుతున్నాను. ప్రతిదీ క్లియర్గా చూడండి. నేను ఫస్ట్ నుంచి చూపించాను కదా అన్ని పేజెస్, అన్ని ఫస్ట్లో చూపించిన అన్ని చదవాల్సిన అవసరం లేదు. కొన్ని ఉంటాయి, అవైతే మిస్ చేయకుండా చదవండి. పూజకు ఏమేం కావాలో అవి కూడా క్లియర్గా ఉన్నాయి ఇక్కడ. ఇవైతే అస్సలు మిస్ చేయకుండా తెచ్చుకోండి. ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా కావాలా, ఏవైనా మిస్ అయ్యాయా అనుకుంటే నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, మీకు ఆ వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నేను చాలాసార్లు చూసి పెట్టాను, ఏ పేజ్ అయితే మిస్ అవ్వలేదు, అన్నీ లైన్గా ఉన్నాయి. మీరు ఏంటంటే చదివేప్పుడు ఏ పేపర్ కూడా మిస్ అవ్వకుండా, వీడియో స్కిప్ చేసుకోకుండా కరెక్ట్గా చూసి చదవండి. మీకు అలా మిస్ అవుతుందేమో అని డౌట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకున్నా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. మనకు పూజ చేయడానికి చాలా ఎక్కువ టైం ఉంది, కుదురుతుంది, ఎంతసేపు అయినా కూడా ఇష్టంగా పూజ చేయగలను అనుకునే వాళ్ళు అన్నీ క్లియర్గా ప్రతిదీ మిస్ చేయకుండా చదవండి, బాగుంటుంది ఓపిక ఉంటే. లేదు టైం లేదు, ముందైతే పూజ కంప్లీట్ చేసుకుంటాము, ఆ తర్వాత ఇంకా టైం ఉంటే అందరికీ వాయినాలు ఇచ్చిన తర్వాత ఇంకా మిగతా book చదువుకుంటానంటే అలా చదువుకున్నా పర్వాలేదు. కానీ కొన్ని ఉంటాయి పూజకు సంబంధించిన కథ కానీ ఇంకొన్ని, అవన్నీ చదివిన తర్వాతనే పూజ, హారతి, ఇంకా వాయనాలు ఇవ్వడం, భోజనం ఇవన్నీ చేయాలి. వాటికన్నా ముందైతే చేయకూడదు. దేని తర్వాత ఏది చేయాలి, ఏది కంప్లీట్ చేసిన తర్వాత మనం హారతి ఇవ్వాలి, అవి కూడా నేను క్లియర్గా వీడియోస్ పెట్టాను, లింక్ ఇస్తాను చూడండి. నన్ను చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేను వీడియోలో ఆల్రెడీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. బట్ అందులో ఉన్నా కూడా వీడియో క్లియర్గా చూడకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం క్లియర్గా వింటేనే కదా మీకు అర్థమవుతుంది. నేను ప్రతిదీ కూడా మిస్ చేయకుండా అన్నీ చెప్పాను, అయినా కూడా మీరు వీడియో స్కిప్ చేసి మళ్ళీ నాకు క్వశ్చన్స్ అడుగుతున్నారు, చెప్పండి సిస్టర్ అని. చాలా మెసేజెస్ చూసాను. నేను ఆల్రెడీ ఆ వీడియో నేను ఏ వీడియోనో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానో ఆ వీడియో కిందనే కామెంట్స్ చెప్పండి ఇలానైనా అలానైనా, అది కూడా నేను రిప్లై ఇస్తున్నాను చాలా వాటికి, మళ్ళీ అవే క్వశ్చన్స్ అడుగుతున్నారు నన్ను. మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఇష్టంగా పూజ చేయాలనుకుంటున్నారు కదా, ఒక్కసారి టైం ఉన్నప్పుడు ఓపికగా ఒక వీడియోను ఓపెన్ చేసి స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు వినండి. అయినా కొన్ని కొన్ని అర్థం కాకపోతే
కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
శ్రీ వైభవలక్ష్మి పూజ వ్రతారంభము ఉంది కదా, ఇక్కడ నుండి స్టార్ట్ పూజ. ఇక్కడ నుండి అయితే టోటల్ మిస్ చేయకుండా చదవండి, ఏది స్కిప్ చేయకండి. పీట మీద blouse piece next week use చేయొచ్చా అని అడిగారు నాకు. పీట మీద బ్లౌజ్ పీస్ తీసుకుంటాం కదా, ఆ బ్లౌజ్ పీస్ని మనం 11 weeks కూడా యూజ్ చేయొచ్చు. ఎవ్రీ వీక్ కొత్త బ్లౌజ్ పీస్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, అదే బ్లౌజ్ పీస్ని ఎవ్రీ వీక్ యూజ్ చేయండి. సిస్టర్ మీరు కలశంలో టెంకాయ పెట్టలేదు అని క్వశ్చన్ అడిగారు. ఈ క్వశ్చన్ చాలా అంటే చాలా అడిగారు నన్ను. నేను ప్రతి దానికి రిప్లై ఇచ్చాను ఎందుకు పెట్టలేదో. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. మా అమ్మ ఎప్పటి నుంచో పూజ చేస్తుంది, ఎన్నో ఇయర్స్ నుంచి. అప్పుడు చదివిన బుక్లో కలశం మీద కొబ్బరికాయ పెట్టండి అని లేదు. సో మనం ఎన్ని ఇయర్స్ గడుస్తున్న కొద్దీ బుక్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఇస్తూ ఉంటారు. మ్యారేజ్కి ముందు అమ్మ చాలాసార్లు చేసింది కాబట్టి అమ్మ ఎలా చేసిందో నేను అలాగే చేశాను. నేను కలశం మీద కొబ్బరికాయ పెట్టలేదు కదా అని మీరు కూడా పెట్టొద్దని కాదు, పెట్టుకోవచ్చు. కలశం మీద కొబ్బరికాయ పెట్టుకోకుండా కూడా చేయొచ్చు, పెట్టి కూడా చేయొచ్చు. మీకు పెట్టాలనిపిస్తే మీరు పెట్టండి, లేదంటే మీరు చదివే బుక్లో పెట్టమని ఉంటే మాత్రం పెట్టి చేసుకోండి. ఇంకొకరు నాకు ఇంట్లో ప్లేస్ లేనప్పుడు తులసికోట దగ్గర వైభవలక్ష్మి వ్రతం పూజ చేసుకోవచ్చా అని అడిగారు. వైభవలక్ష్మి వ్రతం ఎప్పుడు కూడా మనం ఇంట్లోనే చేసుకోవాలి, అలా తులసికోట దగ్గర బయట చేయకూడదు. మీకు ఇంట్లో పూజ గది లేకపోయినా కూడా ఎక్కడ కుదిరితే అక్కడ పీట పెట్టుకొని చేసుకోండి. కాకపోతే పీట హాల్లో అలా పెట్టుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. ఇంకా పూజ మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ చేయాలా అని అడిగారు నన్ను. పూజ అనేది మన ఇష్టం, మనం ఓపిక ఉండి మార్నింగ్ కూడా చేయగలిగితే మార్నింగ్ కూడా చేయండి. పూజ ఎలాగో ఈవినింగ్ చేస్తున్నా అని మార్నింగ్ పూజ మానేయడం అవసరం లేదు. నేనైతే వైభవలక్ష్మి వ్రతం చేసే రోజు ఖచ్చితంగా మార్నింగ్ పూజ చేసుకుంటాను.
మార్నింగ్ పూజ చేసుకొని ఆ తర్వాత వైభవలక్ష్మి వ్రతం దగ్గర ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసుకొని తర్వాత మళ్ళీ ఈవినింగ్ పూజ చేస్తాను. మీలో ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే పూజ గురించి క్లియర్గా మీకు తెలియాలంటే నా వీడియోస్ చూడండి. నేను వీడియోస్ చాలా క్లియర్గా పెట్టాను, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది క్లియర్గా. కార్తీక మాసంలో ఈ పూజ చేయొచ్చా అక్క అని అడిగారు నన్ను. కార్తీక మాసంలో పూజ చేసుకోవచ్చు వైభవలక్ష్మి వ్రతం. వైభవలక్ష్మి వ్రతం చేసిన 11 weeks మనం పులుపు తినకూడదా అని అడిగారు. ఇంకా ఈ పూజలో కూడా పులుపు యూజ్ చేయకూడదా, 11th వీక్లో కూడా వచ్చిన వాళ్ళకి కూడా పులుపు పెట్టకూడదా అని అడిగారు నన్ను. సంతోషి మాత పూజకి మాత్రమే పులుపు యూజ్ చేయరు, ఈ వైభవలక్ష్మి వ్రతానికి పులుపు యూజ్ చేస్తారు. అండ్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను మా సైడు మేము ఇన్నిసార్లు చేసిన ప్రతిసారి ఎలా చేసామో అది చెప్తున్నాను. అండ్ మాకు తెలిసినది, మా పెద్దవాళ్ళు మాకు చెప్పినది నేను చెప్తున్నాను. ఈ వైభవలక్ష్మి వ్రతం రోజు మనం పులుపు తినొచ్చు అండ్ వచ్చిన ముత్తైదువులకు కూడా వండి పెట్టొచ్చు. ఈ వైభవలక్ష్మి వ్రతంలో పులుపు ఖచ్చితంగా యూజ్ చేయరు అని లేదు. మీకు యూజ్ చేయాలని అనిపించకపోతే మీరు స్కిప్ చేయండి. మా అమ్మ చాలాసార్లు చేసింది అండ్ అక్క చాలాసార్లు చేసింది, నేను వైభవలక్ష్మి వ్రతం చేసాము. మేమైతే ఎప్పుడు వైభవలక్ష్మి వ్రతం చేసినా కూడా మేమైతే పులుపు తింటాము అండ్ వచ్చిన వాళ్ళకి పెడతాము. మేము ఇలా చేసుకున్నాం కాబట్టి మీకు అలాగే చెప్తున్నాను నేను. మీలో ఎవరైనా తినని వాళ్ళు ఉంటే మళ్ళీ అలా తినకూడదు, అలా ఎలా తింటారు అని నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. నేను చెప్తున్నాను క్లియర్గా, అందరూ ఒకలా చేయరు, అన్ని ప్లేస్లో ఒకేలా ఉండదు పద్ధతులన్నీ కూడా. ఈ వైభవలక్ష్మి వ్రతం గురించి నాకు ఎక్కువగా అడిగిన క్వశ్చన్ అంటే, ఈ పూజ ఏ డేస్లో చేయాలక్క, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఏ మంత్లో చేయాలని చాలా అడిగారు నన్ను. ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని ఎక్కువగా అయితే శ్రావణ మాసంలో స్టార్ట్ చేస్తారు. శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం, రెండవ శుక్రవారం ఇలా ఫ్రైడేస్ అన్ని ఆ వైభవలక్ష్మి వ్రతం చేసుకోవచ్చని స్టార్ట్ చేస్తారు. మామూలుగా 11 weeks, 21 weeks అని కాకుండా శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు అయితే ఉంటాయో అన్ని శుక్రవారాలు ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వారు కూడా ఉంటారు. నేను ఈ విషయం గురించి క్లియర్గా నేను వీడియో పెట్టాను ఆల్రెడీ, అండ్ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. మెయిన్గా మనకు ఎప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఇప్పుడు మూడం స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు మంచి రోజులు లేవు, ఇక్కడ నుంచి మంచి రోజులు ఉన్నాయి, మూడం అయిపోతుంది అని చెప్తారు కదా. మూడంలో అయితే పూజ అస్సలు స్టార్ట్ చేయకండి. అది ఫస్ట్ టైం పూజ స్టార్ట్ చేసే వాళ్ళైతే అస్సలు చేయకండి. అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి పూజ స్టార్ట్ చేసి ఇది second time, third time, fourth time అలా కాకుండా ఇప్పటి వరకు నేను పూజ స్టార్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అని పూజ స్టార్ట్ చేయాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళైతే మంచి రోజులు చూసుకొని స్టార్ట్ చేయండి. మెయిన్గా మూడంలో స్టార్ట్ చేయకండి. మీరు పూజ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు శ్రావణ మాసం నెక్స్ట్ మంతే ఉంది, లేదో 10 డేస్లో ఉందనుకుంటే ఆగి శ్రావణ మాసంలోనే స్టార్ట్ చేసుకోండి. లేదు శ్రావణ మాసం అయిపోయిన తర్వాత మీకు చేయాలనిపిస్తే గనక మామూలుగా పెళ్లి రోజులు ఉంటాయి కదా, మూడం అయిపోయిన తర్వాత పెళ్లి టైం స్టార్ట్ అవుతుంది, అందరూ పెళ్ళిళ్ళు పెట్టుకుంటారు, మంచి రోజులు అని చెప్తారు. అలాంటి రోజులలో మంచి రోజు చూసి స్టార్ట్ చేసుకోండి. మామూలుగా ఏకాదశి కానీ దశమి ఇవన్నీ చాలా మంచి రోజులే, అలాంటి రోజులు ఏవొచ్చినా చేసుకోండి. బట్ అష్టమి, అమావాస్య ఈ 2 రోజులు ఉన్న రోజు మాత్రం పూజ స్టార్ట్ చేయకండి. ఇప్పుడు ఈ మంత్ నుండి మంచి రోజులు ఉన్నాయి, అన్ని మంచి రోజులే.
ఈ Friday స్టార్ట్ చేద్దాం అనుకున్నారనుకోండి, ఆ Friday కనుక అష్టమి అమావాస్య ఉంటే నెక్స్ట్ Friday స్టార్ట్ చేసుకోండి. ఈ అష్టమి అమావాస్య కాకుండా మిగిలిన ఏ రోజైనా చేసుకోవచ్చు. పౌర్ణమి రోజు ఉన్నా కూడా పౌర్ణమి రోజు స్టార్ట్ చేసుకోవచ్చు వైభవలక్ష్మి వ్రతాన్ని Friday రోజు. ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని ఫ్రైడేని కాకుండా thursday కూడా చేస్తారు చాలా వరకు. బట్ మేమైతే ఇప్పటి వరకు ఫ్రైడేనే స్టార్ట్ చేసాం కాబట్టి ఫ్రైడేనే నేను చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు ఒక్క కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ మీకు ఇంకేదైనా కరెక్ట్గా క్లియర్గా లేదంటే కూడా నేను నెక్స్ట్ వీడియో పెడతాను, ఖచ్చితంగా పెడతాను టైం తీసుకొని. ఈ పూజకు ఖచ్చితంగా రెడ్ శారీయే కట్టాలా అక్క అని అడిగారు. ఖచ్చితంగా రెడ్ శారీ కట్టుకోండి, ఎందుకంటే వైభవలక్ష్మి వ్రతంలో laxmidevi కి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం. అండ్ ఈ పూజకు కట్టుకునే శారీ కూడా ముందు కట్టుకున్న శారీ కట్టుకోకండి, ఎందుకంటే మనం ఎక్కడికంటే అక్కడికి కట్టుకొని వెళ్తాము. మనము ఈ పూజ స్టార్ట్ చేసే ముందే ఒక కొత్త శారీ తీసుకొని ఆ శారీని పూజకు కట్టుకోండి. వాయనాలు ఖచ్చితంగా ముత్తైదువులకు ఇవ్వాలా, ఎవ్రీ వీక్ ఇవ్వాలా, లాస్ట్ వీక్ ఒక్క వీక్ ఇస్తే సరిపోతుందా అని అడుగుతున్నారు. ఒకటైతే నిజం, మీరు ఖచ్చితంగా ఇష్టంగా పిలవండి ఎవరినైనా. పిలిచినా రాకపోతే అది మన తప్పు కాదు, కానీ పిలవకుండా రారేమో రారు అని అయితే నెగ్లెక్ట్ చేయకండి, లైట్ తీసుకోకండి. యుఎస్ఏ అలాంటి ప్లేస్లో ఉన్న వాళ్ళైతే నేను చెప్పలేను అక్కడ ఎలా ఉంటుంది, వస్తుందా రారా అని. Hyderabad లో ఉన్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా పిలిస్తే వస్తారు. ట్రై చేయండి, ఎందుకంటే నేను కొత్త ప్లేస్కి వచ్చిన 2 మంత్స్కే అనుకుంటా ఈ పూజ స్టార్ట్ చేశాను. నేను నాకు తెలియని వాళ్ళని కూడా పరిచయం చేసుకొని మరి వాయనానికి రండి అని చెప్పి వాళ్ళకి మళ్ళీ పూజకి ముందు రోజు అండ్ పూజ చేసిన రోజు వెళ్ళి పిలిచాను, వచ్చారు. మీరు ట్రై చేయండి, రాకపోతే ఇంకా అది మన తప్పు కాదు కాబట్టి రాకపోతే ఏం పర్లేదు. దేవికి వాయనం ఇచ్చి ఒక్కరు వచ్చినా ఇద్దరు వచ్చినా వాళ్ళకు కూడా వాయనం ఇవ్వండి. లాస్ట్ వీక్ మీకు చుట్టూ ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరు రాకపోయినా మామూలుగా మన రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళకైనా పిలిచి కనీసం 11 weeks చేస్తే 11 మెంబర్స్కైనా పిలిచి భోజనం పెట్టి వాయనాలు ఇవ్వండి. మన ఇంటికి ఈ పూజ చేసిన రోజు ఎంతమంది ముత్తైదులు వస్తే అంత బాగుంటుంది, అలాగే వాయనం కూడా ఎంతమందికి ఇస్తే అంత బాగుంటుంది. చిన్న పిల్లలకు కూడా వాయనం ఇవ్వండి, ఇవ్వచ్చు వాయనాన్ని. అలాగే ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకు కూడా వాయనం ఇవ్వచ్చు. నేనైతే 9 మంత్స్ వరకు కూడా వాయనం తీసుకున్నాము. పూజ చేయకూడదు 9 మంత్స్ వరకు, కానీ వాయనం అయితే తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వాయనం ఇస్తా అంటే మాత్రం తీసుకోకుండా ఉండకండి. నేను book చివరి వరకు కూడా పెట్టాను, బుక్లో ఏమేమి ఉన్నాయో అన్నీ పెట్టాను. మీకు book మొత్తం చదవడం కుదరని వాళ్ళు అవసరం లేనివి చదవకండి, అవసరం ఉన్నవే చదవండి. కొన్ని కొన్ని ఉంటాయి, అవైతే స్కిప్ చేయకండి. అష్టోత్తరాలు కానీ, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ ఉంటాయి. అలాంటివి అయితే అసలు మిస్ చేయకుండా పూజని క్లియర్గా ఏది మిస్ చేయకుండా అన్నీ చదువుకోండి. అలాగే ఫుడ్ గురించి కూడా చెప్తున్నాను. షుగర్ ఉందని లేదంటే హెల్త్ ప్రాబ్లం వల్ల నేను పూజ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఫుడ్ టైంకు తినాలని అని అన్నారు. ఈ పూజ చేయాలంటే ఫుడ్ తినకుండా ఉపవాసం ఉండి ఏం ముట్టకుండా పూజ చేయాల్సిన అవసరం లేదు. మీకు పూజ రోజు మార్నింగ్ నుండి నైట్ వరకు, అంటే అన్నం తినేంత వరకు కూడా ఫ్రూట్స్ లేదంటే మిల్క్ ఏదైనా టిఫిన్ అయినా ఏదైనా తింటూ చేయండి. మనకు మనసులో పూజ చేయాలన్న ఇష్టంతో మీరు ఫుడ్ తిని చేసినా ఆ దేవి ఏమనుకోదు. మనం ఇష్టంగా మనస్ఫూర్తిగా ఎలాంటి మనసులో కోపం ద్వేషం ఏం పెట్టకుండా ఇష్టంగా చేయండి. మంచి జరగాలని మనస్ఫూర్తిగా చేయండి. మీరు టిఫిన్ తిని చేసినా కూడా అంత మంచి జరుగుతుంది. హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తినకుండా అయితే అస్సలు చేయకండి. అసలు అలాంటి పనులు అస్సలు చేయొద్దు. మీరు పూజ చేయాలనుకుంటే మంచిగా తిని పూజ చేయండి.
నేను చెప్పాను కదా అని మరీ ఇష్టం ఉన్నట్టుగా ఎక్కువగా తినకండి.
నేను 3 వీడియోస్ పెట్టాను పూజ గురించి, అవైతే మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఖచ్చితంగా ఒక్క కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి.